ఆటో డ్రైవర్ల జీవనోపాధిని దెబ్బతీస్తున్న ర్యాపిడో, ఊబర్, ఓలా వంటి సంస్థలను అరికట్టాలని కోరుతూ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏలూరు నగర ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. పాత బస్టాండ్ నుండి ఫైర్ స్టేషన్ మీదుగా ఏలూరు కలెక్టరేట్ కు వెళ్లి వినతి పత్రాన్ని సమర్పించారు. ఏలూరు నగరంలో దాదాపు 5,000 మంది ఆటో డ్రైవర్లు ఉపాధి పొందుతున్నారన్నారు. ర్యాపిడో, ఊబర్, ఓలా వంటి విదేశీ కంపెనీల వాహనాలను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలని, ప్రభుత్వమే ఒక యాప్ ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని అన్నారు.
ఊబర్, ఓలా, ర్యాపిడ్ ని కమిషన్ రద్దు చేయాలి. కార్మికులు దోపిడీ చేసే కమిషన్ రద్దు చేయాలి. డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం. కార్మికులకు వ్యతిరేకమైన నిర్ణయం తీసుకున్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రభుత్వం.
వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. కాపాడండి ఆటో డ్రైవర్ల, చేయాలి ఆటో డ్రైవర్లకు వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెల్ఫేర్ బోర్డును.
కార్మికుల కష్టాన్ని విదేశీ బహుళజాతి కంపెనీలకు తాకట్టు పెడుతున్న ఎన్డీఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఊబర్, ఓలా కంపెనీలను రద్దు చేయాలి. ఆటో కార్మికుల పట్ట కట్టొద్దు. ఆటో కార్మికుల కష్టాన్ని విదేశీ కంపెనీలకు దారాదత్తం చేయొద్దు.
జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. కాపాడండి ఆటో డ్రైవర్ల జీవనోపాధిని. చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ర్యాపిడ్ ఉబర్ ఓలా సంస్థల పర్మిషన్ రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ర్యాపిడ్ ఉబర్ ఓలా సంస్థల పర్మిషన్ కాపాడండి ఆటో డ్రైవర్ జీవనోపాధిని.
రాష్ట్ర ప్రభుత్వం ఓలా, ఉబేర్, ర్యాపిడోని అవకాశం కల్పిస్తూ సర్క్యులర్ విడుదల చేయడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉండే 12 లక్షల మంది ఆటో డ్రైవర్లకి మరి తీవ్ర నష్టకరంగా పరిణమించింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మేము కొత్త ఉపాధి కల్పిస్తాము, ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఈరోజు ఆటో డ్రైవర్లు డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు అనేక మంది ప్రభుత్వం ఉపాధి కల్పించకపోయినా స్వయం ఉపాధి కింద ఆటోలు తోలుకొని జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళ ఉపాధిని దెబ్బ కొట్టమైనా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చిందని చెప్పేసి మినిస్టర్ గారు కానీ క్యాబినెట్ కానీ చెప్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చినా సరే రాష్ట్రంలో అమలు చేయాలో లేదో అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ అధికారాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఓలా, ఉబేర్, ర్యాపిడోని అనుమతించకూడదని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే కేరళ, తమిళనాడు కొన్ని రాష్ట్రాలలో రాష్ట్ర ప్రభుత్వమే ఒక యాప్ని డెవలప్ చేసి ఓన్లీ 6%, 6% తోటి ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఆటో డ్రైవర్లకి ఉపాధి కల్పిస్తూ యాప్ని డెవలప్ చేసి ఇటువంటి వాటిని అవకాశం ఇచ్చారు. కానీ ఓలా, ఉబేరు, ర్యాపిడో 25% తీసుకుంటున్నారు. దానివల్ల కస్టమర్కి లాభం లేదు, ఆటో డ్రైవర్కి లాభం లేదు, ఉభయలో నష్టపోతున్నారు. ఇది మొత్తం కార్పొరేట్ శక్తులకి, విదేశీ శక్తులకి దాసోహం ఉండటమే, మన డబ్బుని దోపిడీ చేయటమే. బీజేపీ వాళ్ళు స్వదేశీ అని చెప్తారు. ఇదేనా స్వదేశీ వాళ్ళు చెప్పేది? ఈ కూటమిలో ఉండి మేమే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు. ఇదేనా అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. కాబట్టి ఏమాత్రం 12 లక్షల మందిగా ఉన్న ఆటో డ్రైవర్ల మీద ప్రేమ ఉన్న, అదేవిధంగా కార్లు 2 లక్షల కార్లు ఉన్నాయి, అంటే మొత్తం 14 లక్షల నుంచి 15 లక్షల మంది ఉన్నారు. వాళ్ళ మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆ సర్క్యులర్ రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం యాప్ని డెవలప్ చేసి ప్రజల్ని, ఆటో డ్రైవర్లని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.